Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ daily prophetic wordకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ daily prophetic word ద్వారా మీరు దీవించబడుతున్నారని నేను చాలా నమ్ముతా ఉన్నాను. ఈ మాటల ద్వారా ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడని కూడా నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఒక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బా వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. యేసు ప్రభు ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య ముగించుకొని ఆయన తిరిగి వెళ్ళేటప్పుడు చెప్తున్న మాటలు ఏంటంటే, సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడి. ఎవరైనా వెళ్ళేటప్పుడు మనకి చివరి మాటలుగా ఎవరైనా వెళ్ళేటప్పుడు ఏం చెప్తారంటే చివరి మాటలుగా ఇంపార్టెంట్ విషయాలు మనతో మాట్లాడతారు. అలాగే యేసు ప్రభు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడంటే అనేక మందిని అనేక మందిని శిష్యులుగా చేయడం అంటే సువార్త ప్రకటించడం అనేది చాలా ఇంపార్టెంట్ పని. కాబట్టి అందుకే యేసు ప్రభు చివరి మాటలుగా ఈ మాటలు చెప్తా ఉన్నాడు. రైన్హార్డ్ బాంకే గారు ఆయన ప్రసంగంలో నేను వింటా విన్నానమాట. ఏం చెప్తున్నాడంటే, ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తారు కానీ సువార్త ప్రకటించరు, సువార్త ప్రకటించేవారుగా చాలామంది లేరు అని చెప్తూ యేసు ప్రభు చివరిగా చెప్పిన మాటలు ఏంటంటే ఆయన సువార్త ప్రకటించమన్నాడు, ప్రార్థన చేయమనలేదు. యేసు ప్రభు ఏం చెప్పాడు చివరిగా ఏం చెప్పాడంటే, సువార్త ప్రకటించండి, అనేక మందికి నా గురించి బోధించండి, అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి అని యేసు ప్రభు చెప్పాడు. కానీ యేసు ప్రభు చెప్పాడు కానీ ప్రార్థన చేయమని యేసు ప్రభు ఎక్కడ చెప్పలేదు. ప్రార్థన చేయడం ఎంత ఇంపార్టెంటో అలాగే సువార్తను ప్రకటించడం కూడా అంతే ఇంపార్టెంట్. నువ్వు ఒక రక్షించబడిన వ్యక్తివైతే, యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించిన వ్యక్తివైతే, ఈరోజు నీ మీద ఉన్న భారం అనేక మందికి సువార్త చెప్పాలి. నీ ఉద్యోగంలో, నీ ఆఫీస్లో నువ్వు ఉన్న అనేక మందికి నువ్వు సువార్త చెప్పాలి. యేసు ప్రభువు గురించి తెలియకపోతే వారికి నువ్వు సువార్తను బోధించాలి. నువ్వు ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, నువ్వు రక్షించబడిన వ్యక్తిగా నీ మీద ఉన్న భారం ఏంటంటే అనేక మందికి యేసు ప్రభు గురించి ప్రకటించాలి. యేసు ప్రభు గురించిన సువార్త అనేక మందితో నువ్వు పంచుకోవాలి. చాలామంది ఇలా నేను వింటా ఉంటానన్నమాట, నేను వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నానండి, చాలా వాళ్ళ గురించి భారంగా ప్రార్థన చేస్తున్నాను. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కరెక్టే, కానీ నువ్వు ప్రార్థన చేయడం ఎంత ఇంపార్టెంటో నువ్వు వారికి సువార్త తెలియజేయడం కూడా ఎంత ఇంపార్టెంట్. నువ్వు ప్రార్థించడం ఎంత ఇంపార్టెంటో నువ్వు వాళ్ళకి బోధించడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈరోజు నీ మీద ఆ భారం ఉంది. దేవుడు ఈరోజు ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఇప్పటి వరకు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే ఒక కాలుతోనే నువ్వు నడుస్తున్నావు అంట. రెయిన్హార్డ్ బోంకే గారు ఆ వర్తమానంలో చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు సువార్త ప్రకటించకుండా ప్రార్థనే నువ్వు చేస్తుంటే నువ్వు ఒక ఒంటి కాలు మీద నడిచే వ్యక్తివి అని ఆ వర్తమానంలో రెయిన్హార్డ్ బోంకే గారు చెప్పడం నేను విన్నాను. ఈరోజు నీతో ఒకటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు అనేక మందికి సువార్త ప్రకటించాలి, నువ్వు అనేక మందితో యేసు ప్రభు గురించి మాట్లాడాలి. నువ్వు నీ మీద ఉన్న భారం అది. దేవుడు నీకు ఇచ్చిన ఒక ఆజ్ఞ. ఆయన వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్గా చెప్పిన విషయం ఏంటంటే, అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి, అనేక మందిని నాకు అనేక మందిని అనేక మందికి సువార్త ప్రకటించండి అనే ఆ మాటలు చెప్పి యేసు ప్రభు ఈ లోకం నుంచి వెళ్ళిపోయినట్టు మనం చూస్తాం. కాబట్టి నీ మీద ఉన్న భారాన్ని, సువార్త భారాన్ని గుర్తు తెచ్చుకో, అనేక మందికి యేసు ప్రభుని ప్రకటించు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు సువార్త అయా చెప్పాలి, అనేక మందికి అయా మీ గురించి చెప్పాలనే విషయాన్ని ఈరోజు మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. ఇప్పటి వరకు మిమ్మల్ని బో మీ గురించి అనేక మందితో అయా ప్రకటించే వాళ్ళకి, అనేక మందికి ప్రకటించే వాళ్ళుగా మేము లేవేమో, కానీ అయా ఈ రోజు నుంచి మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి మీ కృపను దయచేయండి. అనేక మందికి మిమ్మల్ని ప్రకటించడానికి మీ కృప సహాయాన్ని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వాక్యాన్ని, ఈ వీడియోని అనేక మందితో మీరు షేర్ చేయండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి. ఈ రికన్సిలియేషన్ మినిస్ట్రీని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. Thank you. God bless you.